మన శంకర్ వరప్రసాద్ మూవీ నుండి అప్డేట్స్ వచ్చేసాయి. ఇందులో చిరంజీవి ఎన్ఐఏ ఏజెంట్గా ఉండి కొన్ని కారణాల వల్ల భార్య పిల్లలకు దూరంగా ఉంటాడు. ఇందులో విలన్ ఎక్స్ పోలీస్మెన్గా ఉండి అతడు భార్య పిల్లల్ని వెంటాడుతూనే ఉంటాడు. అతని దగ్గర నుండి భార్య పిల్లలను కాపాడుకోవడం కోసం ఈ స్టోరీ ఫ్యామిలీ డ్రామా మొదలవుతుంది. ఫ్యామిలీని కాపాడుకుంటూ భార్య పిల్లలను దగ్గరవడం కోసం చిరంజీవి చేసినటువంటి కామెడీ అద్భుతంగా ఉన్నదని విమర్శకులు అంటున్నారు. ఇందులో వెంకీ లాస్ట్ 20 నిమిషాలు వచ్చి నాన్ స్టాప్ కామెడీ పండించాడని అందరూ అంటున్నారు. మల్టీ బిలియనీర్గా ఉంచినటువంటి వెంకీ గౌడ సూపర్గా యాక్షన్ చేశారు. మరి చిరంజీవి గారి వింటేజ్ లుక్స్ అదిరిపోయాయి. ఇందులో పాటలు, ఎడిటింగ్ అద్భుతంగా ఉన్నదని, ఫ్యామిలీ మొత్తం వచ్చి చూడటానికి అనుకూలంగా ఉంటుందని అందరూ అంటున్నారు. మరి యుఎస్ఏ నుండి మరియు ఇండియాలో ఉండేటువంటి బెనిఫిట్ షో నుండి వచ్చినటువంటి సర్వేల్లో చూస్తుంటే ఈ సినిమా యొక్క రేటింగ్స్ 4.5గా అవుట్ ఆఫ్ 5గా అందరూ నిర్ణయిస్తున్నారు. విమర్శకులు కూడా దీన్ని మెచ్చుకుంటున్నారంటే ఈ సంక్రాంతి అద్భుతమైనటువంటి సినిమాగా దీన్ని అందరూ ఒప్పుకుంటున్నారు.